రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పల్లె పుష్కరిణి అనే ఒక పథకాన్ని మొదలు పెట్టాలని ప్రపోజల్స్ రెడీ చేస్తూ ఉంది. దీంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రధానమైన చెరువులని, అవసరం ఉన్న చెరువులని పూడికతీత పనులు, దాంతోపాటుగా శుద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. నేను అందుకని మన కర్నూలు కలెక్టర్, సబ్ కలెక్టర్ల, ఆదోని సబ్ కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి ఉత్తరం రాస్తా ఉన్నాను. అయ్యా, ఆదోనిలో చెరువులని బాగు చేసుకోవడం అత్యవసరం. సంవత్సరాలుగా ఈ పని చేపట్టలేదు. ఏ పదహైదు ఇరవై ఏళ్ళు ముందో పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం జరిగింది. అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చేశారు, కానీ అవి సరిపోవు. ఎందుకంటే అత్యంతంగా అత్యంత కష్టంగా మంచినీళ్ల కోసం కష్టంగా ఉండేటువంటి ఆదోనిలో ఇవి అత్యవసరము. కర్నూలు జిల్లాలో ఆదోనిని ప్రత్యేకంగా చూడండి. అందువల్ల నాలుగు చెరువుల్ని ప్రపోజ్ చేస్తాను. ఒకటి ఇస్వి చెరువు, నూట మూడు ఎకరాల చెరువు. అలాగే పెదహరివాణం చెరువు మూడు వందల డెబ్భై ఆరు ఎకరాల చెరువు అది. అలాగే నాగనాథనహల్లి అతిపెద్ద చెరువు ఐదు వందల నలభై మూడు ఎకరాల చెరువు అది. అలాగే ధనాపురంలో రెండు వందల ఎనభై ఎనిమిది ఎకరాల చెరువు. ఈ నాలుగు చెరువుల్ని దయచేసి పూడికతీత పనులు చేయండి. శుద్ధి చేసే కార్యక్రమం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెరువు ఎండిపోయి ఉంటుంది. ఇప్పుడు పూడికతీత పనులు చక్కగా చేసుకుంటే తర్వాత వర్షాలు పడినప్పుడు దాంట్లో నీళ్లు పట్టుకుంటే మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆదోని రాష్ట్ర వ్యాప్తంగా మీరు పనిచేస్తున్నారు, అభినందిస్తా ఉన్నాం. ఆదోనికి అత్యధికంగా నిధులిచ్చి ఈ చెరువుల్ని బాగు చేయమని ఉత్తరం రాస్తున్నాను.